నమస్తే అండి, నేను ఈరోజు టమాటా చట్నీ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ టమాటా చట్నీ వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ టమాటాలు కిలో టమాటాలు తీసుకున్నా. ఈ ఈ కిలో టమాటాలు బాగా కడిగి ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక మందపాటి పాత్ర స్టవ్ మీద పెట్టి అది కొంచెం వేడైన తర్వాత ఆవిరంతా నీరంతా ఆవిరైన తర్వాత ఈ టమాటాలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం ఒక పది నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండును బాగా నార తీసి బాగా కడిగి వేసుకోవాలి. అందులో పసుపు, సాల్ట్ ఒక స్పూను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఈ నీరంతా ఆవిరిగా ఆవిరైపోవాలి. నీరంతా ఆవిరైతేనే టేస్ట్గా ఉంటుంది, నిల్వ ఉంటుంది టమాటా చట్నీ. కాబట్టి ఈ నీరు మొత్తం ఆవిరయ్యే వరకు ఒక ఒక అరగంట టైం పడుతుంది. అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టి ఒక అరగంట సేపు అయిన తర్వాత తీస్తే ఇలా మొత్తం ఇలా నీరంతా ఆవిరై ఉంటుంది. ఈ ఆవిరైన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని టమాటా గుజ్జును మొత్తం చల్లారనివ్వాలి. స్టవ్ మీద ఇంకో చిన్న బాండి పెట్టి మెంతులు, జీలకర్ర వేయించుకోవాలి దోరగా. ఈ జీలకర్ర మెంతులతోటే టేస్ట్ వస్తుంది. ఇది ఎక్కువ వేయిస్తున్నా కానీ ఒక స్పూనే వేసి వేయాలి. ఇది స్టోర్ చేసి పెట్టుకోవడానికి నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. ఇది దోరగా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీలలో టమాటా చట్నీ అయినా ఏ చట్నీలో అయినా జీలకర్ర మెంతుల పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. బాండి పెట్టి ఆ బాండిలో ఒక టీ గ్లాసు ఆయిలు, తర్వాత కొంచెం సరిపోదు అనిపిస్తే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని పోపులో కొంచెం సేపు బాగా వేగనిచ్చిన తర్వాత, దోరగా వేగిన తర్వాత పోపు మాడకుండా కొంచెం మంట చిన్న మంట పెట్టాలి. కొన్ని వెల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఫ్రెష్ది అయితేనే టేస్ట్ ఉంటుంది. చట్నీలలో ఎప్పటికి అప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టును వేయాలి. వేసి ఇది కూడా ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి మంట, చిన్నగా పెడితేనే ఇది మాడకుండా ఉంటుంది, లేకుంటే మాడిపోతే టేస్ట్ ఉండదు.
ఇది కొంచెం సేపు ఆయిల్లో కొంచెం పచ్చివాసన వరకు వేగిన తర్వాత కొంచెం సేపు వేగనివ్వాలి. ఈ మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ కొంచెం సేపు అయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకొని ఈ ఈ పోపులో ఒక స్పూన్ టీ స్పూను పసుపు వేసుకొని కొంచెం సేపు మళ్ళీ ఈ ఈ పసుపు అంతా కలిసే వరకు కలుపుకొని కొంచెం సేపు అయిన తర్వాత ఇది కూడా చల్లారనివ్వాలి. ఈ జీలకర్ర మెంతుల పొడి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ టమాటా గుజ్జును కూడా ఈ మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక గ్లాసు టీ గ్లాసు మిరపొడి అయితే సరిపోతుంది, కారం పొడి. ఆ టీ గ్లాస్లోనే అదే గ్లాస్లో సగం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, అదైతే సరిపోతుంది. ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి, ఒక స్పూను ధనియాల పొడి పొడి వేసుకొని ఇది మొత్తం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జును మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు చేయొచ్చు, చాలా ఇష్టపడతారు పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.